తిరుపతి జిల్లా సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు నేపథ్యంలో రేణిగుంట, గాజులమండ్యం పోలీస్ స్టేషన్లను ఆకస్మికంగా తనిఖీ చేసిన జిల్లా ఎస్పీ శ్రీ కృష్ణకాంత్ పటేల్ ఐపీఎస్. రానున్న ఎన్నికల్లో ఎక్కడా రీపోలింగ్ జరగకుండా పోలీసులు అహర్నిశలు కష్టపడి పనిచేయాలి. విజిబుల్ పోలీసింగ్ ద్వారా ఎన్ఫోర్స్మెంట్ పెంచి శాంతి భద్రతలను కాపాడాలి. పోలీసులు క్రమశిక్షణతో విధులు నిర్వర్తించాలి. ఫిర్యాదుదారులతో ఆత్మీయంగా, హుందాగా మాట్లాడి బాధితులకు ఎల్లప్పుడూ పోలీస్ స్టేషన్ అండగా నిలిచి సమస్యలను పరిష్కరించాలి. అక్రమ రవాణా అరికట్టడానికి ప్రధాన కూడలిలో, హైవే రహదారిపై నిరంతర నిఘా ఉంచి ఆకస్మిక తనిఖీలు చేయాలి. జిల్లా ఎస్పీ శ్రీ కృష్ణకాంత్ పటేల్ ఐపీఎస్. సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు నేపథ్యంలో గురువారం నాడు రేణిగుంట, గాజులమండ్యం పోలీస్ స్టేషన్లను జిల్లా ఎస్పీ శ్రీ కృష్ణకాంత్ పటేల్ ఐపీఎస్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓ మరియు సిబ్బంది యొక్క పనితీరును సమీక్షించి general diary, case diary, court calendar వంటి పలు రికార్డులను తనిఖీ చేసి పరిశీలించారు. రానున్న ఎన్నికల్లో ఎన్నికల ప్రక్రియ ప్రశాంతంగా, ఎలాంటి ఘటనలు జరగకుండా ఎన్నికల ప్రవర్తనా నియమావళి మేరకు సమర్థవంతంగా విధులు నిర్వర్తించాలని, ఎక్కడా అలసత్వం ప్రదర్శించరాదని దిశానిర్దేశనం చేస్తూ తీవ్రంగా హెచ్చరించారు. పోలీస్ స్టేషన్కి వచ్చే ఫిర్యాదుదారుల యొక్క ఫిర్యాదులను స్వీకరించి చిన్న సమస్యగా ఉన్నప్పుడే ఇరుపక్షాలను పిలిపించి వారితో మాట్లాడి సదరు సమస్యను పరిశీలించి పరిష్కరించి ఎటువంటి నేరం జరగకుండా నివారణ చర్యలు తీసుకోవాలని తెలియజేశారు. రేణిగుంట పోలీస్ స్టేషన్ తనిఖీ. రేణిగుంట పట్టణం తిరుపతి నగరానికి తూర్పు వైపున ఒక మహాద్వారంలాగా బాసిల్లుతున్నది కాబట్టి కట్టాపుట్టాలమ్మ గుడి కూడలి, రమణ విలాస్ కూడళ్లపై నిఘా నిరంతరం ఉంచి ట్రాఫిక్ జామ్ కాకుండా అప్రమత్తంగా ఉండాలని అన్నారు. ఆకస్మికంగా వాహనాల తనిఖీలను నిర్వర్తించి ఎప్పటికప్పుడు ఎర్రచందనం, మాదక ద్రవ్యాల అక్రమ రవాణాన్ని అరికడుతూ, అలాగే హైవే పెట్రోలింగ్ వాహనాలు నిరంతరం రహదారి యందు తిరుగుతూ అప్రమత్తంగా ఉండాలని, నేరాలు జరగకుండా నివారించాలని అన్నారు. గాజులమండ్యం పోలీస్ స్టేషన్ తనిఖీ. గాజులమండ్యం కూడలి వద్ద ఎలాంటి ట్రాఫిక్ అంతరాయం కలగకుండా గట్టి చర్యలు తీసుకుంటూ పారిశ్రామిక వాడలో నిరంతరం శాంతి భద్రతలను కాపాడుతూ కార్మికులు, ఉద్యోగులు, పారిశ్రామికవేత్తలకు అండగా నిలవాలని అన్నారు. రేణిగుంట, గాజులమండ్యం పోలీస్ స్టేషన్ల పరిధినందు నివాసం ఉంటున్న కేడీలు, బీసీలు, డీసీలు, పాత నేరస్తులు, అనుమానితుల కదలికలపై ప్రత్యేకమైన నిఘా ఉంచుతూ పోలీస్ స్టేషన్ పరిధిలో నేర నివారణ చేయుటకు బీట్ సిస్టమ్ను మరింత మెరుగుపరచాలని అన్నారు. పోలీస్ స్టేషన్ల సిబ్బందితో సమావేశమై వారి సాధక బాధకాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం సిబ్బందితో మాట్లాడుతూ క్రమశిక్షణతో విధులు నిర్వర్తించాలని, ఎక్కడా కూడా అలసత్వం ప్రదర్శించకుండా, ఎటువంటి ప్రలోభాలకు గురికాకుండా విధుల యందు మానవతా దృక్పథంతో నిక్కచ్చిగా ఉండి స్టేషన్కు వచ్చే బాధితులతో మర్యాదగా ప్రవర్తిస్తూ వారికి మేమున్నామనే ధైర్యాన్ని ఇచ్చి ఫిర్యాదుదారులకు భరోసాను కల్పించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్పీ, డీఎస్పీ భాస్కర్ రెడ్డి, రేణిగుంట డీఎస్పీ భవ్యకిషోర్, సిఐలు మల్లికార్జున రేణిగుంట, సుబ్బారాయుడు గాజులమాండ్యం, ఎస్ఐలు రేణిగుంట, గాజులమాండ్యం పోలీస్ స్టేషన్ల సిబ్బంది పాల్గొన్నారు.